యొక్క అర్థం కాని స్థితిని చూచే దేవుడు, మన యొక్క అర్థం కాని స్థితిని చూచే దేవుడు. ఈ యొక్క ఆ వాక్యాన్ని చదివిన అదే అధ్యాయంలో పదహారో అధ్యాయంలో ఆది కాండము పదహారో అధ్యాయంలో మూడో వచనం మనం ఒకసారి చూద్దామండి. కాబట్టి అబ్రహాము కనాను దేశంలో పది ఏండ్లు కాపురమున్న తరువాత అబ్రాము అబ్రాము భార్య అయిన శారాయు తన దాసి అయిన హాగరును ఐగుప్తురాలిని తీసుకుని తన పెనిమిటి అయిన అబ్రామునకు భార్యగా ఉండినట్లు అతనికిచ్చెను. ఎవరిచ్చారండి? శారానే ఇచ్చింది. తనకు భార్యగా ఉండినట్లు అబ్రాముకు, ఇక్కడ పేరు మార్చబడలేదండి, అబ్రాము అనే ఉంది. శారా తన దాసి అయిన హాగరును తనకు భార్యగా ఉండడానికి ఇచ్చింది. ఇచ్చిన తరువాత ఆ యొక్క హాగరు గర్భవతి అయినది. గర్భవతి అయినప్పుడు ఏం జరిగిందంటే ఆ యొక్క హాగరు శారాని ఒక నీచమైన, అక్కడ మనం వాక్యంలో మనం చూచినట్లయితే అండి, హాగరు దృష్టికి శారా ఎలాగుందంటే నీచమైన దానిగా, అయ్యో తనకి పిల్లలు లేరే, నాకు కలిగి నేను ఒక గర్భంగా ధరించానే అన్న విధంగా ఒక నీచమైన స్థానంలో ఉంది. అప్పుడు ఇంకా శారాకి కోపం వచ్చినప్పుడు అప్పుడు అబ్రహాం అబ్రాము దగ్గర అబ్రామ్ అంటారండి. అప్పుడు ఏమంటారు అంటే, నీ దాసి నీ చేతిలో ఉన్నది, నీ దగ్గర ఉంది, నీ ఇష్టం వచ్చినట్లు చెయ్యి. ఆ యొక్క గర్భవతిగా ఉన్న హాగరును శారా శ్రమ పెట్టడం మొదలుపెట్టింది. తన పరిస్థితి చూడండి, భర్త నుంచి తన ఏదైతే తను భార్యగా ఉండడానికి ఇచ్చిందో ఆ యొక్క శారా, ఆ యొక్క అబ్రాము తన భర్త నుంచి హాగరుకి ఆదరణ లేదు. అంతేకాకుండా తన ఒక గర్భవతిగా ఉంది, తనకే వేరే వాళ్ళ యొక్క ఆదరణ కావాలి, ఒక ప్రేమ కావాలి, ఒక సపోర్ట్ కావాలి. ఆ యొక్క సమయంలో శారా ఏం చేస్తుందంటే హాగరుని శ్రమ పెడుతూ ఉందండి. హాగరుని శ్రమ పెడతా ఉంది. శ్రమ పెడతా ఉన్నప్పుడు ఏమి చేయాలో తెలియక హాగరు ఏం చేస్తుందో తెలుసా? తన అర్థం కాని స్థితి నుంచి ఆ యొక్క శారా నుంచి పారిపోవడానికి ప్రయత్నించింది. పారిపోతూ ఉంది. ఆ యొక్క శారా నుంచి, ఆ యొక్క పరిస్థితి నుంచి, ఆ ఇంటి నుంచి పారిపోతూ ఉన్నప్పుడు ఏడవ వచనంలో మనం చూసినట్లయితే, అరణ్యంలో నీటి బుగ్గ యొద్ద, అనగా మారు షూరు మార్గమున బుగ్గ యొద్ద ఆమెను దేవదూత కనుగొని. ఇక్కడ చూసారండి, దేవుడు హాగరు యొక్క పరిస్థితిని చూడకపోతే దేవదూత, ఆ యొక్క దేవుడి దగ్గర నుంచి వచ్చిన దేవదూత హాగర్ని కనుగొనేదా అండి? దేవుడు అటువంటి అర్థం కాని స్థితిలో, అయ్యో నాకు భర్త నుంచి ఆదరణ లేదు, నాకు ఆ యొక్క ఈ యొక్క శారా నన్ను శ్రమ పెడుతుందని ఆ యొక్క పరిస్థితి గుండా అర్థం కాకుండా ఎక్కడికి వెళ్తున్నానో, ఎట్లా వెళ్తున్నానో, ఏ దారిన వెళ్తున్నానో తెలియకుండా నేను అనుకుంటా ఉంటాను, హాగరు కన్నీటితో నడుస్తూ ఉందేమో, కళ్ళంతా నీటితో నడుస్తా ఎక్కడికి వెళ్తున్నానో నేను తెలియట్లేదు, గర్భవతిగా ఉన్నానని కన్నీటితో అర్థం కాని స్థితిలో నడుస్తూ ఉందేమో హాగరు. ఆ పరిస్థితిలో యెహోవా దూత ఆ నీటి బుగ్గ యొద్ద హాగరును కనుగొని, దేవుడు చూడకపోతే హాగర్ని దేవుడు కనుగొనేవాడా? ఆ యొక్క దేవదూత దేవుణ్ణి ఆ యొక్క హాగర్ని కనుగొనేవాడా? ఆ యొక్క కనుగొని ఏమి చెప్పిందంటే తొమ్మిది పది పదకొండు వచనాలు మనం చూద్దామండి. అప్పుడు యెహోవా దూత నీ యజమానిరాలి యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగి ఉండమని దా దానితో చెప్పెను. మరియు యెహోవా దూత నీ సంతానముకు నిశ్చయం నీ సంతానమును నిశ్చయముగా విస్తరింప చేసేదను, అది లెక్క లెక్కింప వీలు లేనంతగా విస్తారమవుదునని దానితో చెప్పెను. మరియు యెహోవా దూత, ఇదిగో యెహోవా నీ మొరను వినెను, నీవు గర్భవతి అయి ఉన్నావు, నీ కుమారుని కని అతనికి ఇష్మాయేలు అను పేరు పెట్టుదువు. చూసారా అండి, ఇష్మాయేలు అని పేరు పెట్టదువు. తన జీవితమే ఒక ప్రశ్న అయిపోయింది కదా. తన జీవితం అసలు ఎందుకు వెళ్తున్నానో ఎక్కడికి వెళ్తున్నానో తెలియకుండా అర్థం కాని స్థితి నుంచి, ఆ స్థితి నుంచి నేను పారిపోవాలి అనుకుని ఎక్కడికి వెళ్తుందో తెలియకుండా వెళ్తున్న హాగర్ను దేవుడు ఏమన్నాడు అంటే, నీవే కాదు, నువ్వు బ్రతకడమే కాదు, నీ నీ యొక్క గర్భంలో ఉన్న శిశువుని నేను ఆశీర్వదిస్తాను, లెక్క లెక్కింపలేనట్లుగా విస్తారంగా నేను ఆ యొక్క నేను విస్తారంగా ఫలింపచేసేటట్లు నేను చేస్తాను అని హాగరుకు దేవుడు చెప్తున్నారండి. అర్థం కాని స్థితిని దేవుడు చూసేవారు. హాగర్కి తన జీవితమే ఒక ప్రశ్న అయిపోయింది కదా అండి. హాగర్కి తన జీవితమే ఏంటో అర్థం కాకుండా ఒక ప్రశ్న అయిపోయింది. కానీ మనల్ని సృష్టించిన సృష్టికర్తకి నీ జీవితం నా జీవితం ఒక ప్రశ్న కాదు. నేను ఎప్పుడు నమ్ముతా ఉంటానండి, ఎప్పుడు చెప్తా ఉంటాను ఏంటి అంటే, నీ జీవితం నా జీవితం మన మనం చూసే ఒక ప్రజలకి, మనల్ని చూసే ఒక బంధువులకి ఒక ప్రశ్నేమో కానీ కానీ నిన్ను నన్ను సృష్టించిన సృష్టికర్తకి నీ జీవితం నా జీవితం ఒక ప్రశ్న కాదండి. మనం అర్థం కాని స్థితిలో హాగరు ఏ విధంగా అయితే తప్పించుకోవాలి, పారిపోతే చాలు అనుకుని ఎక్కడికి వెళ్తున్నానో ఎటు వెళ్తున్నానో తెలియకుండా కంటిలో ఆ యొక్క నీరులో ఆ యొక్క కళ్ళల్లో దుఃఖంతో ఎక్కడికి వెళ్తుందో తెలియకుండా నడుచుకుంటూ వెళ్ళిపోతుందేమో. కానీ దేవుడు ఆ అర్థం కాని స్థితిలో దేవుడు చూసి హాగరు దగ్గరకు ఆయన యొక్క దూతను పంపించాడండి. హాగరు దగ్గరకు దేవుడి యొక్క దూతను పంపించి, నీ యొక్క నిరీక్షణ లేదు, నీ యొక్క నీకు అసలు ఏమీ ఒక బ్రతుకుతాను అన్న యొక్క ఆ యొక్క ధైర్యము విశ్వాసం కానీ నిరీక్షణ కానీ నీకు ఏది లేదు. కానీ దేవుడు మాట్లాడి నువ్వు మరలా అక్కడికి వెళ్ళు, చేతి క్రింద అణిగి ఉండు. అంతేకాదు నువ్వు గర్భవతిగా ఉన్నావు, నువ్వు ఒక కుమారుని కంటావు, ఇష్మాయేలు ఆ బిడ్డకు ఆ యొక్క పేరు పెడతావు. అంతేకాదు పదో అధ్యాయంలో మనం చూసినట్లయితే లెక్కింపలేనంత లెక్కింప వీలు లేనంత విస్తారంగా ఆ బిడ్డను నేను ఆశీర్వదిస్తాను, తన జనాంగాన్ని ఆశీర్వదిస్తాను అని అంటున్నారు. చూసారా అండి, మన పరిస్థితులు ఎలా ఉన్నా అర్థం కాకుండా నువ్వు ఉన్నావేమో ఈ స్థితిలో. ఈ యొక్క సంవత్సరం యొక్క చివరి నెలలో అయ్యో ఏంటి పరిస్థితి అని అర్థం కాని స్థితిలో ఉన్నావేమో. నువ్వు కన్నీటితో ప్రతి నిత్యము ప్రతిరోజు ఏడుస్తూ కన్నీటితో నువ్వు ఆ రోజును గడుపుతా ఉన్నావేమో. ఆ కన్నీటితోనే హృదయంలో వేదనతో ఆ యొక్క రోజులను ఆ యొక్క పనులను చేస్తూ ఉన్నావేమో. దేవుడు చెప్తున్నారు, నీ స్థితిని ఎవ్వరు అర్థంగా అర్థం చేసుకోపోయినా హాగరులాగా తనని ఆ యొక్క స్థితిలో కూడా శ్రమ పెట్టినా కూడా ఆ స్థితిలో భయంకరమైన అర్థం కాని స్థితిలో నువ్వు ఉన్నావా, నేను నిన్ను చూస్తున్నానని మన సర్వశక్తిమంతుడైన దేవుడు నీకు నాకు జ్ఞాపకం చేస్తున్నారండి. మన దేవుడు చూచుచున్న దేవుడండి. ఏ విధంగా అయితే ఒక నిరీక్షణ లేని, ఒక బ్రతకడానికి ఆశ లేని హాగరును, ఆ స్థితి నుంచి పారిపోవాలి అనుకుంటున్న హాగరును మరలా ఆ స్థితిలోనే నిలబెట్టి నువ్వు అక్కడికి వెళ్ళు అని చెప్పి ఆ ధైర్యాన్ని ఇచ్చి అక్కడికి వెళ్ళమని చెప్పి ఆ యొక్క గర్భఫలాన్ని అనుగ్రహించి కుమారుని అనుగ్రహించి లెక్కింపలేని విస్తారంగా నేను చేస్తానని వాగ్దానం చేసి నిజం చేసిన దేవుడు నీతో నాతో ఈరోజు మాట్లాడుతున్నాడు. ఏమంటున్నారంటే, నేను నీకు నేను నీ యొక్క స్థితిని నేను చూస్తున్నా, నేను నిన్ను నిలబెడతాను, నేను నీ యొక్క స్థితిని అర్థం కాని స్థితిని నేను గమనిస్తున్నా అని దేవుడు చెప్తున్నారండి. ఎంత గొప్ప దేవుడో కదా. మన యొక్క అర్థం కాని స్థితిలో మనం బాధపడిపోకూడదు, కృంగిపోకూడదు, పారిపోకూడదు, ఆత్మహత్య చేసుకోకూడదు. దేవుడు నన్ను చూస్తున్నారు, ఈ స్థితి నాకు అర్థమవకపోవచ్చు, ఈ స్థితి నాకు అర్థం కాకపోవచ్చు, ఈ స్థితి నా యొక్క ఆధీనంలో నియంత్రణలో లేకపోవచ్చు, నా కంట్రోల్లో లేకపోవచ్చు, కానీ నా దేవుడికి సమస్తం తెలుసు అని నువ్వు నన్ను చూస్తున్నాడన్న ధైర్యం కలిగి ఉంటే దేవుడు ఎలా అయితే హాగరు యొక్క స్థితిని మార్చేశారో, ఆ మైండ్ సెట్ని మార్చేసి మరలా అక్కడే ఉంచారో, దేవుడు నిన్ను ఎక్కడైతే అవమానం పొందుతున్నావో, ఎక్కడైతే శ్రమ పడుతున్నావో, ఎక్కడైతే కన్నీరు కారుస్తున్నావో అక్కడే దేవుడు ఉంచుతారండి. అంత గొప్ప దేవుడండి మన దేవుడు, అంత గొప్ప కార్యం చేయగలడు దేవుడు. కానీ నువ్వు నేను చూచుచున్న దేవుడని నమ్మాలి, అప్పుడు మనం నిలబడగలం.